హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మా వీడియోలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందువల్లంటే మీకు మంచి మంచి వీడియోలు, అగ్రికల్చర్ ల్యాండ్స్ మీ ముందుకు తీసుకుని వస్తాము. వివరములకి వెళితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా సంగం మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా 34 ఎకరాలండి. టోటల్గా 34 ఎకరాలు తార్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి ఈ పొలము. చుట్టూ ఫినిషింగ్ ఉంది. రెండు గేట్లు, పెద్ద గేట్లు అవైలబుల్లో ఉన్నాయి. గెస్ట్ హౌస్ ఉంది, వర్కర్స్కి రూమ్స్ ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈ పొలంలో నిమ్మ, మామిడి, బత్తాయి చెట్లు వేస్తున్నారండి. 1.5 సంవత్సరం ఏజీ, 1.5 సంవత్సరం ఏజీ. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను తార్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఆనుకుని వస్తుంది. చాలా బాగుంటుందండి. సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎర్రనేల, విలేజ్కి నియరెస్ట్ దగ్గరలోనే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ వచ్చి NH 67 national హైవేకి కేవలము ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఈ పొలం వచ్చి రెండు మండలాల సెంటర్ పాయింట్ అండి. ఒకటి వచ్చి సంగం మండలము, ఇంకొకటి వచ్చి ఏఎస్పేట మండలంకి సెంటర్ పాయింట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుతున్నాను. ఇదే నేను మీరు చూస్తున్న ల్యాండేను. చాలా బాగుంటుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. తార్ రోడ్డు అయితే ఒక హాఫ్ కిలోమీటర్ ఆనుకొని ఉంటుంది. మీరు చూస్తున్నది ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్కి కానీ షేర్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి. లొకేషన్ పరంగా చూసుకుంటే ఈ ల్యాండ్ సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలము ఒక 7 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ఏఎస్పేట మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 7 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. నెల్లూరు సిటీ నుంచి కేవలం ఒక 50 km distance వస్తుందండి.
నేషనల్ హైవే N60 NH 67 నుంచి కేవలం ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. పూర్తిగా అయితే వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి. టోటల్గా 34 ఎకరాలండి. టోటల్గా 34 ఎకరాలు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. స్లైస్లే నెగోషియబుల్. Thank you sir. ఉంటానండి.